Dear friends, ఇవాళ టాపిక్ ఏంటంటే మనందరం సర్వసాధారణంగా వినే ప్రాబ్లమే నిద్ర లేకపోతే. చాలామంది పేషెంట్స్ నిద్ర లేకపోతే ఏమవుతుంది సార్ అని అడుగుతూ ఉంటారన్నమాట. మెదడుకి సంబంధించినంత వరకు నిద్ర అనేది చాలా ఇంపార్టెంట్. మనిషికి ఏడు నుంచి ఎనిమిది గంటలు నిద్ర చాలా అవసరము. ఈ ఏడెనిమిది గంటల్లో మెదడులో ఉన్న న్యూరాన్స్ మొత్తం కూడా రీఛార్జ్ అయ్యి నార్మల్ పరిస్థితికి తీసుకురావడానికి సహాయపడతాయి. నిద్ర లేకపోతే శరీరం మీద అనేక రకాలమైన ఎఫెక్ట్స్ ఉంటాయి. గుండె మీద ఎఫెక్ట్ ఉండొచ్చు, లేదా మెదడు మీద ఎఫెక్ట్ ఉండి మెదడుకు సంబంధించిన ప్రాబ్లమ్స్ రావచ్చు, లేదా ఇమ్యూనిటీ మీద ఎఫెక్ట్ అయ్యి రకరకాల ఇన్ఫెక్షన్స్ రావచ్చు, లేదా న్యూరోసైక్రాట్రీ ప్రాబ్లమ్స్, పేషెంట్కి మానసిక సమస్యల్లోకి ల్యాండ్ అయ్యే ప్రమాదం ఉందన్నమాట. అందువలన అందరూ కూడా ఖచ్చితంగా నిద్రపోవాలి. సెవెన్ టు ఎయిట్ అవర్స్ నిద్రపోతే మనకి చాలా వరకు సమస్యలు రాకుండా ఉంటాయి. Thank you.